ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ఘనమైన నామమున బేతేల్ అనుదిన మన్నా అనే ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీ అందరికీ ప్రభు నామమున వందనాలండి. ప్రియులారు, బాగున్నారా? అందరూ క్షేమమే కదండి? రండి, ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన సృష్టించినవాడు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. రాత్రంతయును కాపాడి ఈ నవంబర్ నెలలో మాకు ఈ రోజు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ నిన్ను మేము ఘనపరుచుకుంటూ ఉన్నాము తండ్రి. నా ప్రభా, మరి ఈ దినాన్న మేము చేయవలసిన ప్రతి పని భారము మీ చేతులకి అప్పజెప్తున్నాము నాయన. మీ తోడు లేకుండా ఒక క్షణమైనా మేము గడపలేము. మీ తోడుతో మీ బలముతో మేము నడవగలము నాయన. సహాయం చేయండి నాయన. ఈ దినము ప్రయాణాలంతట్లో మీ తోడు కాపుదలు ఇవ్వండి, మీ కార్యము చేయండి, మీ అద్భుతాలు మా ఎడల జరిగించండి నాయన. మీ కాపుదలతోనే ఆదరించమని ప్రార్థన చేస్తున్నాము. నీ ప్రియులు నాయన మరి ఈ దినాన్న ఏ నూతన కార్యాలు చేస్తున్నారో అవి ప్రారంభమై చక్కగా ఉండుటకు సహాయం చేయండి. అలాగే నాయన, ఈ దినాన్న రోగులుగా ఉన్న మా సహోదరులను సహోదరులను దర్శించి ఆసుపత్రుల నుండి రోగముల నుండి విడుదల పొంది నేను క్షేమంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. మరి ఇంకను బలహీనులుగా ఉన్నవారికి ఆరోగ్యాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. దినాన్న నీ ప్రియ బిడ్డలు కాలేజీలకి నీ స్కూల్కి వారు వారు యొక్క నాయన మరి పాఠశాలకు వెళ్ళవలసి ఉంటుండగా నీ పిల్లలు ప్రయాణాలంతటిలో తోడుండి నాయన ఆదరించండి. యవన పిల్లలు చెడిపోకుండా నాయన ఆత్మీయంగా బలం పొందుకొనుటకు సహాయం చేయండి. విదేశాల్లో సహోదరులను సహోదరులను దర్శించండి. క్షేమంగా అక్కడ పనిచేసుకున్నటకు శరీరాలకు కావలసిన శక్తియు బలమును, ఆత్మకు కావలసిన శక్తియును బలమును దయచేయండి. అలాగే ఎవరో కూడా శరీరిచ్చలోనికి జారిపోయి నశించిపోకుండా కాపాడమని ప్రార్థన చేస్తున్నాము. ఆయన నేడు నా తండ్రి వాక్యం చదువుకుని ఉన్నాము. చదవబడిన లేఖనాల ద్వారా మాతో నాతో మాట్లాడమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు గొప్పవాడు. నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు దినాన్ని మనకు ఆయన ఇచ్చినారు. మనము చదువుకున్నాము, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి. ఈ మాట మనము తరచూ వింటాము, నేల మంటితోటి. అయితే ఇది విచిత్రమైన సందర్భమే కానీ ఏదో సునప్రాయంగా పిల్లలు మట్టి తీసి ఆ బొమ్మ చేసి అన్నట్టు కాదు. ఒక దైవజనుడు అట్లా బోధిస్తూ వచ్చినాడు, ఆ పదాలు ఉపయోగిస్తూ వచ్చినాడు. నాకు చాలా బాధ వేసింది. అయితే ఈ దినాన్ని కంటే మరి ఆ పూర్వపు దినాల్లో మరి బైబిల్ ఇంకా సంపూర్ణంగా మనకు ఇవ్వబడని దినాల్లో దావీదే ఈ సత్యాన్ని తెలుసుకుని ఎంతో వివరంగా మాట్లాడాడు కదా. నన్ను నీవు కలగచేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యము కలుగుతుంది అంటూ దేవుణ్ణి స్తుతించినాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలోను. కాబట్టి మనలను నిర్మించిన దేవుడు ఒక గొప్ప అద్భుతమైన రీతిగా నిర్మించినాడు. ఆదామును చేసినప్పుడు ఆదాములో మనమందరము ఉన్నామన్నదే అర్థమవుతుంది. ఎందుకుననగా కొత్త నిబంధనలో ఏమని చెప్పినారంటే, ఆ ఒక్కన నుండి యావత్ భూమి మీద కాపరముండుటకు మనుషులందరినీ కలగచేశారని రాసినారు. కాబట్టి ఆదాములోనే మనమందరము ఉన్నాము. కాబట్టి దేవుడు భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా రహస్యముగా మనలను నిర్మించినాడు. మనల్ని నిర్మించినప్పుడు మనకు కలిగిన ఎముకలలో ఏది కూడా మరుగు కాలేదు. అందుకనే దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయేనని చదువుతున్నాం. ఇక్కడ దేవుని యొక్క గాలి నరుని శరీరంలోనికి ప్రవేశించింది అని అర్థం. అట్లయితే ఇది దేవుని యొక్క ఊపిరి, జీవవాయువు అనే మాట మనకి అర్థమవుతుంది. ఈ మాటను బట్టి మనం ఆలోచన చేస్తే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఐదవ వచనంలోను, నూట మరి పదకొండవ వచనములోను ఏమని రాసినారు అంటే, నూట ముప్పై తొమ్మిది కాదండి, మరి ఒక కీర్తనలో మరి ఏమని రాసినారంటే ఒట్టి ఊపిరి వంటి వారు అన్నారు. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది దేవుని ఆ ఊ దేవుడు ఊదిన ఆత్మే, కానీ ఇది కేవలము జీవించటానికి మాత్రమే. అయితే ప్రభు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మని దేవుని ద్వారా మనుషులందరికీ మరో సత్యం తెలియచేయబడింది. ఇది పాత నిబంధనలో కూడా అది తెలియచేయబడింది, అయితే విఫలముగా తెలియజేయబడింది. దేవుని ఆత్మను పొందుకోవాలని, అనగా నిత్యజీవం పొందుకోవాలని. నిత్యజీవం పొందుకున్నప్పుడే సంపూర్ణ మానవుడయినట్టండి. ఇప్పుడు సృష్టించబడిన మనుష్యుడు ఎదిగి ఫలించి అభివృద్ధి పొందుతూ, అంటే పిల్లలను కంటూ దేవుణ్ణి తెలుసుకుని దేవుని యొక్క జీవమును పొందుకుని భూమి మీద పరలోకానికి వెళ్ళాలి. ఇది మర్మం. కాబట్టి ఆయన జీవవాయువు ఊదినాడు కానీ జీవం ఇవ్వలేదు. జీవము భక్తి జీవితాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి దొరుకుతూ వచ్చింది. అలాగే పాత నిబంధన భక్తులు, క్రొత్త నిబంధన భక్తులు ఆ జీవాధిపతిని నమ్మి జీవం పొందుకున్నారు. కాబట్టి ఎందరైతే దేవుని ఆత్మచేత నింపబడతారో లేక నడిపించబడతారో వారే దేవునికి కుమారులై ఉందురని వాక్యం తెలియజేస్తుంది. ఈ ఉదయకాలమున నీవు ప్రభువుని నమ్ముకొని పాపములు ఒప్పుకొని పాపము విడిచిపెట్టి ఆయన జీవాన్ని పొందుకుంటే నీవు సంపూర్ణ సృష్టి అయినట్టు. అప్పుడు మట్టితో సృష్టించాడు, ఇప్పుడు క్రీస్తు యేసు నందు నూతన సృష్టి చేయబడ్డావు. అందుకనే సృష్టించిన వాడు. మత్తయి సువార్త పదిహే పంతొమ్మిదో అధ్యాయంలో ఆయన ఏమన్నారు? సృష్టించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెను. ఇక్కడ చూస్తున్నాము ఈ లేఖనంలో మర్మమేమిటి అంటే, నీవు పురుషుడుగా స్త్రీగా సృష్టించబడ్డావు, కానీ క్రైస్తవునిగా సృష్టించబడటానికి యేసు ప్రభు వచ్చి మనలను నూతన సృష్టిగా చేసినాడు. కాబట్టి ప్రభు రాకడ కొరకు ఎదురు చూడుము. మీ గృహాల్లో నమ్మని వారుంటే తప్పనిసరిగా సువార్త ప్రకటన చేయండి, సత్యము తెలియచేయండి, వారు నమ్ముకుంటారు. అంతేకాదు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నీ కుటుంబానికి లోటు లేకుండా సర్వాన్ని ఇచ్చే దేవుడు, ఇచ్చుచున్న దేవుడు.
ఇంకా ఇవ్వబోతున్న దేవుడు. అయితే ఆయనకు వినయముగా విశ్వాసముతో ప్రార్థన చేయి, ప్రభు సహాయం చేస్తాడు. ఈ వాక్య తలంపులు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ పిల్లలు నీ మాటలు విన్నారు, దీవించండి, కాపాడండి. యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలండి. మీ సేవకుడు కృష్ణ కేప.